స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పెళ్ళయ్యి పిల్లలు లేని వారి కోసం మా ఈ సూచనలు. గర్భం రావాలంటే ఏం చేయాలి? ఎప్పుడు కలవాలి? ఇది ఇంకొందరి ప్రశ్న. వీటన్నింటికీ ఒకటే సమాధానం, గర్భధారణ గురించి తెలుసుకోవడమే. సాధారణంగా ఋతుస్రావం జరుగుతున్న మహిళల్లో బహిష్టు అయిన 12 నుంచి 16 రోజులలోపు అండం విడుదలవుతుంది. దీన్నే భారతీయ ప్రామాణికంగా భావించవచ్చు. మగవారి నుంచి విడుదలయ్యే వీర్యకణాలు మహిళల్లో విడుదలయ్యే అండంతో కలిసి పిండంగా మారతాయి. దీన్నే గర్భధారణ అంటారు. ఈ సమయంలో తప్ప మరెప్పుడూ గర్భధారణ కాదు అని ప్రశ్న మళ్ళీ మళ్ళీ ఉత్పన్నమవుతుంది. కొందరిలో ముందుగా గర్భధారణ జరిగే అవకాశం కూడా ఉంది. ఇది చాలా తక్కువగా జరుగుతుంది. ఇలాంటి సంఘటనలలో 8 నుంచి 10 రోజులలోపు అండం విడుదలవుతుంది. దీన్ని ముందస్తు గర్భధారణ అంటారు. గర్భం పొందడానికి స్త్రీ పురుషుల ఆరోగ్య స్థితిగతులు, సమయం గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. మొదటిది, ఆ రోజుల్లో భార్యాభర్తలు కలయిక గర్భం వచ్చే అవకాశాలు తక్కువ. గర్భవతి త్వరగా అవ్వాలంటే ఫలదీకరణ జరిగే ఈ 6 రోజుల్లో కలయికను ఆచరించాలి. ప్రతి ఋతుక్రమంలోనూ 5 నుంచి 6 రోజులు మాత్రమే అందుకు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయానికి ముందుగా లేదా ఈ సమయం అయిపోయిన తర్వాత కనుక కలయిక ఆచరించినప్పటికీ గర్భం వచ్చే అవకాశం లేదు. ఇక రెండవది, అండం విడుదలైన 1 లేదా 2 రోజుల్లోనే కలయిక జరగాలి. అండం విడుదలై ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండదు. మహిళలు తమ ఋతుక్రమ శైలిని ఖచ్చితంగా ఆచరించలేరు. కనుక అండం విడుదలైన 3 రోజుల్లో భార్యాభర్తల కలయిక జరగాలి. మహిళలు ఋతుక్రమంలో అండం ఏ సమయంలోనైనా రిలీజ్ కావచ్చు. అలాగే మూడవది, ఫెర్టిలిటీ కిట్స్ మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. అండం విడుదలను సూచించే కిట్లను నేడు మార్కెట్లో లభ్యంగా ఉన్నాయి. అవి పాజిటివ్ సూచించేటంత వరకు ఉంటే అప్పటికే మీలో అండం విడుదల జరిగిపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి. మరి శరీర ఉష్ణోగ్రత అధికమయ్యే వరకు కూడా వేచి ఉండకండి. అండం విడుదలై మూడో రోజున కానీ శరీర ఉష్ణోగ్రత అధికమవ్వదు. ఇక నాలుగవది, ఈ ఫలదీకరణ సమయంలో ఎంత తరచుగా కలయిక చేయాలి? ఫలదీకరణ జరిగే రోజుల్లో గతంలో రోజు విడిచి రోజు చేయాలనుకునేవారు. కానీ స్టడీల మేరకు మీరు కనుక ప్రతిరోజు కలయికను ఆచరించినట్లయితే అతని వీర్య కణాల సంఖ్య సరి అయిన రీతిలో ఉంటే ఈ ఫలదీకరణ జరిగే 4 లేక 5 రోజులు మరియు అండం విడుదలయ్యే రోజున కలయిక తప్పక చేయాలి. ఇక ఐదవది, అయితే ఆ సమయంలో పురుషుడికి కనుక వీర్యం సరిగా లేకుంటే గతంలో చెప్పినట్టు రోజు విడిచి రోజు చేస్తే కూడా మహిళలు గర్భం దాల్చే అవకాశం సరిపోతుంది.
ఇక ఆరవది, ప్రెగ్నెన్సీ ప్లాన్లో ఉన్నప్పుడు వారానికి 2-3 సార్లు కలయిక గర్భం రావాలని ప్రయత్నించే జంటలు రెగ్యులర్గా వారానికి 2 లేదా 3 సార్లు కలయికలో పాల్గొనాలి. ఎందుకంటే మీలో అండం విడుదల ఎప్పుడు జరుగుతుందో తెలియదు కనుక. ఇక ఏడవది, మహిళల గర్భం ధరించాలంటే పురుషుడిలో వీర్యం కూడా తగినంత ఉండాలి. ఫలదీకరణ జరిగే రోజుల్లో ప్రతిరోజు కలయిక చేస్తే 37%, రోజు విడిచి రోజు చేస్తే 33%, ఒకేసారి కనుక చేస్తే 15% మహిళలు గర్భం ధరించే అవకాశాలుంటాయని రీసెర్చ్ చెబుతోంది. మహిళలు గర్భం ధరించాలంటే పురుషులలో వీర్యం కూడా తగినంత ఉండాలి. తగినన్ని వీర్య కణాలు కూడా ఉండాలి. అప్పుడే గర్భం ధరించడం సాధ్యమవుతుంది. ఇక ఎనిమిదవది, రోజు కలయిక ఆచరించడం వల్ల వీర్యం తగ్గుతుంది. కొన్నిమార్లు ప్రతిరోజు కలయిక ఆచరించటం వలన తగినంత వీర్యం లేక గర్భం ధరించే అవకాశం ఉండదు. కనుక ఫలదీకరణ రోజుల్లో పురుషుడు కూడా వీర్యాన్ని పొదుపుగా వాడుకోవాలి. ఇక తొమ్మిదవది, సాధారణంగా గర్భధారణ సమయం నుంచి ప్రసవించే వరకు 40 వారాలు అంటే 9 నెలల 10 రోజులు కాలపరిమితిలో మహిళలు గర్భవతి అంటారు. ఈ గర్భదశను 3 దశలుగా విభజిస్తారు. మొదటి 12 వారాలను ఒక్కో దశగాను, 13 నుంచి 27 వారాలను రెండో దశగాను, 28 నుంచి 40 వారాల కాల పరిమితిని మూడో దశగా పరిగణిస్తారు.